మాట్లాడేది వినిపిస్తుంది. ఉండు, మాట్లాడతా.
ఆ అక్కకి రజ ఇచ్చినారు, మాకి రజ వచ్చింది ఈరోజు. శైలు.
ఏమాట?
ఎల్లప్ప.
హాయ్, కాఫీ తాగుతాను.
కాఫీ తాగుతున్నావా? నేను ఏడ క్వార్టర్ తాగుతున్నావేమో అనుకున్నా.
లేదప్పా, నాకు అలవాట్లేదు.
ఓ, చాలా మంచి పిల్లోడు నువ్వు.
అవు.
Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇంకా కాఫీ అయితే తాగుతున్నాము, బిస్కెట్లు ఖాళీ. కాఫీ అయితే తాగుతున్నాను నేను. చూడండి ఎంత వేసుకున్నాను. ఇంకా కాఫీ ఎక్కువ ఉంది కొంచెం. ఇంకా బిస్కెట్ వేసుకొని కాఫీ తాగుతున్నా. ఇంకా టిఫిన్ అయితే దోశ చట్నీ చేయాలి నాష్టాకి. మధ్యాహ్నానికి అయితే చికెన్ తెచ్చుకుంటాము. ఇప్పుడైతే ఇంకా కాఫీ అవుతుంది. టైం వచ్చేసి 7:30 అయింది టైము. ఇంకా బట్టలు అయితే అయిపోయింది అన్నీను, నైట్ వేసేసినాను. ఇంకా మధ్యాహ్నం అయితే చికెన్ చేసుకుంటా. ఇప్పుడైతే దోశ చట్నీ చేస్తాను నాష్టాకి. వీడియో కంటిన్యూ అవుతా అంటే చూస్తా ఉండండి.
ఫ్రెండ్స్, ఈరోజు అయితే సండే. మా డాడీ అన్నం తింటున్నారు. పనికి పోవాలని చెప్పా, పోలేదు.
నేను డ్యూటీకి పోలేదు. నేను డ్యూటీకి పోలేదు.
ఈరోజు అయితే స్పెషల్ దోశ, మళ్ళీ చికెన్ ఏం చేయలేదు. మధ్యాహ్నం చికెన్. మా మమ్మీ దోశ ఇస్తుంది.
ఇక అమ్మ.
నీకా? వేసుకో.
ఆహా, దోశ కాదు, కారం కొంచెం.
అన్న అయితే నీళ్ళు నింపుతున్నాడు అంట. అన్న నీళ్ళు నింపుతున్నాడు. అన్న నీళ్ళు మోటర్ వేస్తున్నాడు. నేను నీళ్ళు తింటున్నా. చట్నీ.
సరే,
సరిగా పట్టుకోమ్మా, ఏమిటి
ఫాస్ట్గా ఉంటాయి ఇక్కడ వెళ్ళపో వేసమ్మా.
ఫాస్ట్గా పోకూడదు.
నీకు చూపి టిఫిన్.
నిదానంగా పో, నిదానంగా పో.
ఇవన్నీ నా టిఫిన్. నాది రెండు దోశలు. నా రెండు దోశలు తిన్నాను నేను.
ఇంకా దోశలు అయితే వేస్తున్నాను తొందరగా నాష్టాకైతే. ఇంకా మా ఇంటాయన అయితే తినేసినాడు. ఇంకా శైలు తింటా ఉన్నారు. రాఘవేంద్ర అయితే నీళ్ళు మోటార్ వేస్తున్నాడు. నీళ్ళు మోటార్ వేసేసి వచ్చి తింటాడు రాఘు. హాయ్, ఆఫీస్ అండి అందరికీ. మీరందరూ ఏం చేసుకున్నారో టిఫిన్ కామెంట్ చేయండి. ఇంకా నేనైతే దోశలు వేసేసి ఇంకా తినేసి మధ్యాహ్నానికి అయితే చేస్తాను వంట. ఏం లేదు, చికెన్ అన్నం చేద్దాం అనుకుంటున్నాను. చూద్దాం ఏం చేస్తాను. ఆకలి అయితే తినాలి. ఇదిగోండి వేస్తాను.
ఎర్రగడ్డలు, మిరపకాయలు, కొత్తిమీర అన్నీ వేసినాను లేండి దోశ పిండికి, కొంచెం టేస్ట్ బాగా వస్తుంది అనేసి. పా సౌండ్ తగ్గియప్పా. ఇంకా టేస్ట్ కొంచెం బాగా వస్తుంది అనేసి ఎర్రగడ్డలు, మిరపకాయలు, కొత్తిమీర అన్నీ వేసినాను దోశలకి, టేస్ట్ బాగుంటుంది అనేసి అందుకనేసి. మీరు ఏమేమి చేసుకున్నారో టిఫిన్ సండే కామెంట్ చేయండి అందరూ ప్లీజ్. హాయ్ అండి, టైం వచ్చేసి 1 గంట అయింది కరెక్ట్గా.
నాకు ఆకలేస్తుంది.
వానికి ఆకలేస్తుందంట. ఇంకా చికెన్ అన్నం అయితే అయిపోయింది. చేసేది ఎందుకు చూపించలేదంటే రాఘవేంద్రకి హోంవర్క్ ఎక్కువ ఉంది పాపం రాసేది. వాడు ఫోన్ లేకుంటే రాయలేకపోతున్నాడు, అందుకే వాడు ఫోన్ ఇప్పించుకొని చూడండి హోంవర్క్ అంతా రాసుకుంటున్నాడు. ఇంకా రాసే ఉన్నాయి, ఇంకా తినేసి రాస్తూలే అని చెప్పినాను. ఫోన్లో చూసి రాసేవి చాలా ఉన్నాయి వానికి, చాలా పాపము. పొద్దున్న నుంచి కొంచెం రాసినాడు, ఇప్పుడు నేను అన్నము అన్నీ చేసినాను. ఇంకా అన్నం అయితే అయిపోయింది చూడండి, చిన్నగానే చేసినాను. రాత్రిపూట్ల ఉడుకుడుక చేసుకుందామనేసి ఇంకా చికెన్ అయితే ఉడుకుతా ఉంది. అంటే ఉత్తి పీసులు వేసుకొని తినేసినాం మేము ఇప్పుడు ఇంచేపును, బాగుండే అందుకే చూడండి. దీన్ని ఇంకా ఉండే చికెను ఇంకా ఉండేది వీటి వరకు ఉండే, మేము ఉత్తి చికెనే తినేసినాం ఇప్పుడు. ఇంకా అన్నం కొంచెం తిందామనేసి వేసుకుంటాను అన్నము. రండి ఫ్రెండ్స్ అందరూ టిఫిన్ భోజనం చేద్దాము. టిఫిన్ అయితే అయిపోయింది. చికెన్ అన్నము ఇంకా ఆఫ్ చేసేస్తాను, అయ్యింది. రఘు ఇందా ఎత్తుకోపోరా, నీరు ఎత్తుకో, ಹಂಗೆ కుడియಕ್ಕೆ నీళ్ళు. తినేసినాం ఆల్రెడీ కొంచెం. మా ఇంటి అయితే పనుకున్నాడు. వద్దు వద్దు లేకపోతాను చెప్తున్నాను.
పనుకొనేసినాడు మా ఇంటైనా, లేపొద్దని చెప్పినాడు.
డౌన్
అంటే పొద్దునే దోశలు చట్నీ ఉర్లగడ్డల పల్లి బాగుండే అనేసి బాగా తినేసినాడు కడుపుని. ఇంకా బాగా కటింగ్ చేయించుకొని వచ్చా. ఇంకా కటింగ్ సేవింగ్స్ చేయించుకొచ్చి నీళ్ళు పోసుకొని బాగా నిద్రపోయిండాడు. ఇంకా మేమైతే తినేస్తున్నాము.
ఇట్లా కష్టం చేయొద్దు.
కాయ తీరా
నాకు ఇట్లే సరిపోతుంది
కాయ తీరా అయిందా? నాకు కట్ అయిందడా.
చూడు నాకు
శైలు స్నానం చేసేసింది.
ఇంకైతే అన్నం తింటున్నాం.
ఉండు.
షికార్
ఇట్లా
ఇంకా తినేస్తాం బెరీన, ఆకలి అవుతుంది.
ఇట్లా పెట్టుకోవాలి.
పనోడు వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మా శైలు చూడండి రెడీ అయ్యింది.
ఎట్లుంది?
ఇంకా ఎందుకు రెడీ అయిందంటే చెప్తా చూడండి శైలు.
షార్ట్ వీడియోస్లో డ్యాన్స్ చేసేకి రెడీ అయింది. షార్ట్ వీడియో తప్పకుండా చూడండి. షార్ట్ వీడియో లాగా వదులుతుమే, కానీ అది ఫుల్ వీడియో లాగా కొంచెం వచ్చింది. తప్పకుండా చూడండి, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా శైలు అయితే రెడీ చేయమనింది, అందుకే రెడీ చేసినాను, రెడీ అయ్యింది. ఇంకా అదే వాళ్ళ అత్త తీయించిండే సెట్ అదంతా. ఇంకా నేను అన్నానికి అయితే పెట్టినాను. రాఘవేంద్ర కాకలి అంటున్నాడు, అందుకే అన్నం అయితే మధ్యాహ్నం కొంచెమే చేసినాను కదా, అందుకే ఇప్పుడు రొంత ఎక్కువ చేస్తాను నన్ను.
నాకు కూడా
ఇంకా చికెన్ సార్ అయితే కొద్దిగా ఉంది అంతే. అన్నానికి అయితే పెట్టినా, పొంగిపోయింది. నేను ఆ శైలు దగ్గర ఉంటే అందుకే పొంగేసింది. ఇంకా శైలుకి అయితే రెడీ చేసినాను అన్నీ వేసి.
పోనీ అయితే
ఇంకా కమ్ములు వేసుకోలేదు అమ్మి, కమ్ములు నొప్పంట చెవు చూడండి, కమ్ములు వేసుకోలే. నేను అన్ని బాక్సులు అట్లే తీసి పెట్టినా, ఇంకా అన్నీ ఎత్తిపెట్టాలి అవన్నీ. ఇంకా అన్నీ తీసేస్తా తీసేస్తా అంటే కొంచెం వీడియో చేసుకుంటాను నువ్వు అంటే, అందుకే చేసుకున్నాను.
ఫస్ట్ శారీ కట్టుకొని ఉంటే శారీ ఎంత సెట్ కాలేదు.
నాకు కట్టేకి రాలేదండి శారీ, అందుకే ఇంకా తీసేసినాము. ఏం పడే ఇంకా వాళ్ళ డాడీ అయితే స్కూల్ బట్టలు కుట్టినారేమో అనేసి ఎత్తుకొచ్చేకి పోయినాడు. చూడాలా కుట్టిండారో లేదో ఇంకా తెలీదు. పోయినాడు, చూద్దాం తీసుకొస్తారో లేదో. ఇంకా సండే అయిపోయా, ఇంకా రేపటి నుంచి పనికి పోవాలా నేను.
మాకు స్కూల్.
వాళ్ళకి రేపు లీవు. అదేమో ఏమంటారు, కౌడ్లు కదా, కౌడ్లు ఎత్తుతున్నారంట ఈడ. అందుకని రేపు రజా ఇచ్చిండారు పిల్లోళ్ళకి స్కూలు. మాకు రజా ఇచ్చేలేదులేండి, మాకు ఎవరున్నా ఎవరు లేకపోయినా ఏమైనా రజా ఇయ్యరు, మేము చేస్తూ ఉంటాం కంటిన్యూగా. మా పనే అంత. ఏమైనా పండుగలు వస్తే మేము రజా పెట్టుకోవాలి అంతేగాని ఇంకేం రజా ఏమి ఇయ్యరు ఆడ.
ముస్లిం.
వాళ్ళు ముస్లిమ్స్ వాళ్ళు కదా, ఏం దానికి నువ్వు రజా ఇయ్యరు, మేమే వేసుకోవాలా అంతే. మేకప్ రాని మేకప్ అవుతా ఉంది. ఇంకా చూడండి వీడు టేక్ రెస్ట్ మా రాజేంద్ర. ప్లీజ్ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అన్ని వీడియోలోనూ చెప్తూనే ఉంటా, ఏం అనుకోవద్దండి, బేజారు చేసుకోవద్దండి. Please support, subscribe. Shailu, ఇంకా టైం వచ్చేసి 6 అయింది లేండి. ఇంకా బాయ్ చెప్పు.
నా నెయిల్స్
ఎన్ని వేసుకుంటావే?
మమ్మీ తెచ్చుకొనింది, మమ్మీకి తెచ్చింది, నేను వేసుకొని వేస్తే. ఫస్ట్ నేనే వాడాలా అన్ని నెయిల్ పాలిష్. బాగుంది కదా కలర్. కలర్ అయితే రెడ్, మీకు పింక్ అనిపిస్తుందేమో, కాదండా రెడ్.
బాయ్ ఫ్రెండ్స్ అందరికీ, బాయ్ బాయ్.